హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే నేను యూట్యూబ్ రిలేటెడ్ కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. నేనైతే టూ థౌజండ్ సిక్స్టీన్లోనే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఎలాంటి రూల్స్ చేంజ్ అయ్యాయి, అన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా సక్సెస్ ఎందుకు కాలేదు, నేను చేసిన మిస్టేక్స్ ఏంటో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అలాగే నా daily vlog ని కూడా చూపిస్తూనే ఈ విషయాలన్నీ మాట్లాడతాను. నేనైతే ఈ వీడియోలో సండే ఇంకా సాటర్డే చేసుకున్న పనులు కూడా చూపిస్తానండి. సండే బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నాము. యాక్చువల్గా మనం సండే అంటే మనకి బిర్యానీ కదా గుర్తొస్తుంది. సో సండే బిర్యానీ చేయాలంటే ఇవాళ మ్యారినేట్ చేసేసుకుందాము చికెన్ అనేది అని చెప్పేసి, మ్యారినేషన్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కంపల్సరీ అవసరం కదా. సో అదైతే అయిపోయిందండి. సో అందుకని నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేస్తున్నాను. చికెన్ కూడా రెడీగా ఉందండి. సో అందుకని ముందు రోజే మ్యారినేట్ చేసేస్తే చికెన్ జ్యూసీగా ముక్కకి బాగా మసాలా పట్టి చికెన్ పీస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో ముందు రోజే నేను చికెన్ని మ్యారినేట్ చేసేద్దామని ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇంకా అల్లం పైన మనం ఇలా తొక్కు తీస్తాం కదండి, దాన్ని ఇలా ఎండలో ఎండబెట్టుకుని టీ పొడిలో కలుపుకున్నాం అనుకోండి, మనకి టీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే బిర్యానీని మ్యారినేట్ చేసుకోవడం కోసం మసాలాని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యూట్యూబ్ గురించి చెప్తాను అన్నాను కదా, నేనైతే టూ థౌజండ్ సిక్స్టీన్లోనే స్టార్ట్ చేశానండి. అప్పటికైతే ఇంకా ఎవరికి యూట్యూబ్ అనేది తెలీదు. చాలా నేను చాలా ముందే స్టార్ట్ చేశాను. అప్పటికైతే ఎటువంటి రూల్స్ లేదు. ఇప్పుడైతే చాలా రూల్స్ వచ్చేసినాయి కదా యూట్యూబ్లో. ఇప్పుడైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి, తర్వాత four thousand hours watch time రావాలి, లేదా టెన్ మిలియన్ వ్యూస్ రావాలి షార్ట్స్కి. అలా అయితేనే మానిటైజేషన్ అవుతుంది కదండి. కానీ నేను స్టార్ట్ చేసేటప్పటికి ఈ రూల్స్ ఏమీ లేవండి. ఓన్లీ మానిట మనం ఎలా పెట్టినా సరే మానిటైజేషన్ అయితే ఎప్పుడూ ఆన్లోనే ఉండేది. ఎటువంటి రూల్స్ అనేవి లేవు ఆ టైంలో అయితే నేను స్టార్ట్ చేసే టైంకి. తర్వాత మేబీ వన్ ఇయర్కి అనుకుంటా టెన్ థౌజండ్ వ్యూస్ వస్తేనే మానిటైజేషన్ అవుతుంది అని పెట్టారు. ఇంకా తర్వాత అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తే మానిటైజేషన్ అవుతుంది అని చెప్పారు. ఇప్పుడు ఆ రూల్స్ అనేవి ఇంకా ఇంకా పెరిగిపోతూనే వస్తున్నాయి. అంటే యూట్యూబ్లో ఛానల్స్ చాలా ఎక్కువైపోయాయి కదండి ఇది వర్క్తో కంపేర్ చేసుకుంటే. అప్పట్లో అయితే ఇమేజెస్ పెట్టేసి వాయిస్ ఓవర్ ఇచ్చినా, లేదా ఇమేజెస్ పెట్టేసి మ్యూజిక్ ఇచ్చినా కూడా వాటికి కూడా చాలా వ్యూస్ అనేవి ఉండేవండి. లైక్ ఇమేజెస్ అంటే ఇప్పుడు బ్యూటీ టిప్స్ చెప్తాకి కొన్ని వీడియోస్ కొన్ని ఇమేజెస్ కావాలి కదా, ఆ ఇమేజెస్ని పెట్టుకుని మనం వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా వాటికి ఎక్కువ రీచ్ ఉండేది ఆ టైంలో. కానీ ఇప్పుడు అవన్నీ అవుట్డేటెడ్ అయిపోయినాయి. అప్పుడైతే ఇలాంటి ఛానల్స్ చాలా ఎక్కువగా ఉండేయండి. లేదా డ్రెస్ కలెక్షన్స్ అని, ఇలా ఇమేజెస్ పెట్టి మ్యూజిక్ పెట్టడం అలాంటివి ఎక్కువ ఉండేవి. తర్వాత తర్వాత ఏం చేసిందంటే ఇలా ఇమేజెస్ పెట్టేసి మ్యూజిక్ పెట్టడం కాదు, ఇమేజెస్ పెట్టినా కూడా వాయిస్ ఓవర్ ఉంటే వాటికి మానిటైజేషన్ ఉండేది. అలా లేని ఛానల్స్ని తీసేయడం అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసింది. తర్వాత తర్వాత ఏమైందంటే ఇలా ఇమేజెస్ పెట్టినా కూడా, ఇమేజెస్ పెట్టి వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా మానిటైజేషన్ అనేది ఆపేసింది. ఇప్పుడైతే ఓన్ కంటెంట్ ఉండి మన వాయిస్ ఓవర్ ఉంటేనే ఆ ఛానల్స్ సేఫ్గా ఉంటున్నాయి. ఇంకా ఛానల్స్ ఉన్నాయిలేండి, ఓల్డ్ ఛానల్స్ ఇలా ఇమేజెస్ ఉన్నాయి, కానీ వాటికి ఎప్పటికైనా రిస్కే. ఇంకా ఇంకా ఎన్ని ఛానల్స్ పుట్టుకొస్తున్నాయి రోజు రోజుకి. మేము ఫ్యూచర్లో ఇంకా చాలా రూల్స్ చేంజ్ అవ్వచ్చేమో, కానీ ఎప్పుడు మన ఓన్ కంటెంట్ ఉండి మన వాయిస్ ఉంటే మ్యాక్సిమం మన ఛానల్ అనేది ఎప్పుడూ సేఫ్గా ఉంటుందండి. ఇంకా వీడియోలోకి వస్తే సండే మార్నింగ్ అండి ఇది. ఇక్కడ నుంచి అయితే సండే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. ఇంకా యూట్యూబ్ గురించి నాకెలా తెలుసో ఇప్పుడైతే చెప్తాను. అప్పట్లో ఇంపాక్ట్ వీడియోస్ ఎక్కువగా చూసేదాన్నండి. గంపా నాగేశ్వరరావు గారని ఇంపాక్ట్ వీడియోస్ ఉండేవి, మోటివేషనల్ వీడియోస్ ఉండేవి. అవి నేను ఎక్కువగా చూసేదాన్ని. అలా చూస్తున్నప్పుడు ఒక వీడియో అయితే చూశాను, how to earn money through online అని. ఆ వీడియోలో అయితే ఇలా యూట్యూబ్ ద్వారా మనీ ఎర్న్ చేయొచ్చని, ఇంకా బ్లాగింగ్ అని, వెబ్సైట్ డిజైనింగ్ అని ఇలా చాలానే చెప్పారు. ఇంకా కొన్ని ఆప్షన్స్ కూడా ఉన్నాయి లేండి, నాకు గుర్తులేవు. సో అప్పట్లో వీడియోస్ చూసేదాన్ని, రంగోలీ వీడియోస్, ఈజీ రంగోలీ అనే వీడియోస్ ఉంటాయి కదా, అవి చూసేదాన్ని. సో నేను కూడా ముగ్గులు బాగానే పెడతాను కదా, నేను కూడా ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనేసి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అప్పట్లో నాకైతే ట్రైపాడ్ కూడా ఏమీ లేదండి. అమ్మ వీడియోలు తీసేది, నేను పెట్టేదాన్ని. సో అలా వీడియోస్ తీసైతే అప్లోడ్ చేసేదాన్ని. అలా చాలా వీడియోసే పెట్టానండి. టెన్ డాలర్స్ అయితే మనకి పిన్ వస్తుంది కదా, సో అప్పుడైతే మనకి ఇంకా ఎర్నింగ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. పిన్ వచ్చిన తర్వాత ఆ టెన్ డాలర్స్ రావడానికి చాలా టైం పట్టిందండి. నాకైతే చాలా తక్కువ వచ్చాయి మనీ అయితే. రోజుకి జీరో పాయింట్ జీరో వన్, ఒక్కొక్కసారి జీరో పాయింట్ జీరో ఫైవ్ అలా వచ్చేవి. అలా అయితే హండ్రెడ్ డాలర్స్ ఎప్పటికవుతాయో మీరే ఒకసారి ఆలోచించుకోండి. అసలు చాలా టైం పట్టింది టెన్ డాలర్స్ రావడానికి నాకు. టెన్ డాలర్స్ వచ్చిన తర్వాత పిన్ అది ఎంటర్ చేశాను. ఇంకా అలాగా వీడియోస్ అయితే పోస్ట్ చేసి ఉండేదాన్ని. బట్ వ్యూస్ అనేవి అంతగా ఏమీ వచ్చేవి కాదు నాకు. Two hundred to three hundred అలాగా అలా పెట్టగా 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 థౌజండ్ వ్యూస్ అనేవి క్రాస్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. బట్ రెవెన్యూ అయితే అంత ఏమీ వచ్చేది కాదండి, తక్కువే వచ్చేది. కానీ నేనైతే చాలా కష్టపడి అయితే పెట్టేదాన్ని. రంగోలీ వీడియోస్ పెట్టడం అంటే కొంచెం కష్టమే కదా. ఫస్ట్ మనమైతే స్క్రిప్ట్ రాసుకున్నట్టు ముగ్గుల్ని ఒక బుక్లో పెట్టుకుని ఆ తర్వాత బోర్డు మీద అనేది పెట్టాలి. అది అయిపోయిన తర్వాత దాన్ని క్లీన్ చేసుకోవాలి. కొంచెం కష్టంగానే ఉండేది. ఇంకా డస్ట్ కూడా, అంటే మనం క్లీన్ చేసినప్పుడు డస్ట్ కూడా ఎక్కువ వస్తుంది కదా, అలా ఉండేదన్నమాట. యాక్చువల్గా అప్పుడు ఒక యాప్ ఉండేదండి. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే అది యూట్యూబ్ కనెక్ట్ అవుతుందన్నమాట. మనం ఏదైనా యూట్యూబ్ వీడియో చేసామనుకోండి, దాని కింద వాళ్ళ ఎస్టిమేటెడ్ రెవెన్యూ అనేది చూపిస్తుంది. మేబీ అదంతా నిజం కాకపోవచ్చు, కానీ అప్పుడు ఒక యాప్ ఉండేది, కింద ఎస్టిమేటెడ్ రెవెన్యూ అనేది చూపించేది. వన్ ల్యాక్ వ్యూస్కి సమ్ టూ హండ్రెడ్ డాలర్స్ అలా ఉండేవి. నేను కూడా అంతే అలాగే వస్తాయేమో యూట్యూబ్లో మనీ అనుకున్నాను. సో నేను కూడా ఇలా స్టార్ట్ చేశాను. కానీ చాలా రెవెన్యూ అయితే తక్కువ వచ్చేది. అసలు హండ్రెడ్ డాలర్స్కే ఎన్ని రోజులు పడితే ఎలాగా అని ఇంకా నాకు నేనైతే డీమోటివేట్ అయిపోయి అక్కడితో అయితే స్టాప్ చేసేసానండి. మేబీ సిక్స్టీ డాలర్స్ వరకు వచ్చినాయేమో, ఇంకా అక్కడితో స్టాప్ చేసేసాను. స్టాప్ చేసేసినా కూడా నేను పెట్టిన ఓల్డ్ వీడియోస్కి అయ్యి వ్యూస్ వచ్చేవి. ఇంకా నాకు తర్వాత మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత కేరళ వచ్చాను అనమాట. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక రోజు వచ్చినాయి అన్నమాట. నేను కేరళలో ఉన్నప్పుడు నాకు మనీ వచ్చింది. First money seven thousand rupees వచ్చింది. సో నాకు ఇంకా అప్పుడు హోప్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ ఎలాగో ఖాళీగానే ఉన్నాను కదా, మళ్ళీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే బాగుండు, ఎంతో కొంత మనీ వస్తున్నాయి కదా, ఖాళీగా ఉండటం ఎందుకు అని చెప్పేసి ఇంకా యూట్యూబ్ ఛానల్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకొక కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, అదే ఇది Anekam. సో ఈ ఛానల్ గురించి అయితే నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడైతే బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సర్వ్ చేసుకుని తినేయడమే. ఇంకా నా యూట్యూబ్ జర్నీ అయితే చాలా ఉందండి. ఇంకా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.